మా పేరు నందురెడ్డి, నారాయణపేట డిస్ట్రిక్ట్, మా నిర్జింత విలేజ్, కొత్తపల్లి మండల్. ఇక్కడ నుండి 120 కిలోమీటర్స్. ఇంతకుముందు వచ్చేసినాము. అంటే కల్టివేటర్స్, రూట్ వేటర్స్ అవి తీసుకెళ్ళినాము. ఇది కూడా మా సైడ్ ఒకటి తీసుకొచ్చారు వేరే వాళ్ళు. అది చూసి బాగుందని చెప్పి తీసుకెళ్ళడానికి వచ్చేసినాం. ఇదే చేనులకు మందు కొట్టడానికి అగ్రో 2 in 1 ఉంది. మా దగ్గర కంది, శనగలు, వరి మంచిగా చెప్పారు వాళ్ళు. వాళ్ళు చెప్పే విధానం కూడా మంచిగా ఉంది. చాలామంది మా ముందరనే చాలా వెహికల్స్ ఇవి తీసుకెళ్తున్నారు ఇక్కడ. మేము వచ్చిన తర్వాతనే ఒక 20 వెహికల్స్ తీసుకెళ్ళారు ఆల్రెడీ ట్రాన్స్ఫర్. ఒక క్వాలిటీ కూడా బాగుంది. ప్రతిదానికి ISI mark ఉంటుంది, మార్కింగ్ కూడా ఉండే చూపించారు వాళ్ళు. ప్రతిదీ దగ్గరుండి చూపించేసారు. రేటు చెప్పారు వాళ్ళు, చెప్పే రేటు వాళ్ళు చెప్పారు. మేము రైతులం కాబట్టి అడగంగా అడగంగా మాకు నచ్చిన రేటు మాకు ఇచ్చేసారు వాళ్ళు. క్వాలిటీ కూడా మంచిగా ఉంది, తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. దీంట్లో 4 in 1 ఉంది, 3 in 1 ఉంది, 2 in 1 single కూడా ఉన్నాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకెళ్తున్నారు. రైతులకు చాలా సేఫ్. ఎంత ఎక్కడ అంటే లేబర్ అనేది, పబ్లిక్ లేబర్ అనేది పనిచేయకుండా అయ్యారు. ఇక్కడ లేబరు షార్టేజ్ ఉన్న వాళ్ళకి ఇది చాలా పనిచేస్తుంది.